ఈ సమగ్ర వ్యవసాయ పద్ధతులు రైతులకు మేలు చేసే ఒక పద్ధతి. వ్యవసాయంలో దేశంలో మనకు పద్నాలుగు కోట్ల మంది రైతులు వ్యవసాయం చేస్తున్నారు. ఈ పంటలు ఒకటే కాకుండా పంటలతో పాటు రెండు పాడి పశువులు, ఒక ఇరవై గోల్రు, ఒక రెండు వందల కోళ్ళు అదనంగా పెట్టుకున్నట్లయితే ఈ వ్యవసాయాన్ని చేసుకోవచ్చు. ఉదాహరణకు మనం వరి పంట వేసుకున్నాము. వరి పంట సంవత్సరంలో పది టన్నులు వస్తుంది ఒక హెక్టార్. కానీ ఈ పద్ధతులన్నీ చేసుకుంటే నలభై టన్నులకు సమానమైన ఆదాయము ఈ సమగ్ర వ్యవసాయంలో వస్తుంది.
నాలుగు రెట్లు ఎక్కువ ఆదాయం వస్తున్నప్పుడు మనం వరి పంటనే వేయాల్సిన అవసరం లేదు. ఈ రకమైన పద్ధతులు అన్నీ చేసుకున్నట్లయితే లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా రైతుకు పని ఉంటుంది, పనితో పాటు ఆదాయం కూడా ఉంటుంది. ఇప్పుడు నేను అనుకున్న రెండు ప పశువులని, ఇరవై గొర్రెలని, ఒక రెండు వందల కోళ్ళను పెంచుకుంటే రైతుకు తన పొలంలో ఇరవై ఐదు టన్నుల సేంద్రియ ఎరువు లభిస్తుంది. వీటిని గనక రెండున్నర మూడు ఎకరాలలో గనక ప్రతి సంవత్సరం ఇరవై ఐదు టన్నుల పెంట వేస్తే ఆయన ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఎటువంటి ఎరువులు వేయాల్సిన అవసరం లేదు. ఎరువు వేస్తున్నాం కాబట్టి మంచి దిగుబడి వస్తుంది. ఇంకా మంచి ఇంట్రెస్ట్ కనుక ఉంటే సేంద్రియ వ్యవసాయం కూడా చేపట్టవచ్చు. ఇది మనకు నికరంగా కనిపించే లాభం. రాష్ట్రంలో ఉన్న డెబ్బై రెండు లక్షల మంది ఈ రకంగా కనుక చేస్తే మంచి గాలిని మనం పీల్చుకొని మన రాష్ట్రంలో బతికే అవకాశం ఉంది. మనకు రెండు రకాల రైతులు ఉన్నారు. ఒకరు పట్టణాలకు దగ్గరగా ఉన్న రైతులు, పట్టణాలకు దూరంగా ఉన్న రైతులు. పట్టణాలకు దగ్గరగా ఉన్న రైతుకు పాడి గనక చేపట్టినట్లయితే అమ్ముకొని ఎక్కువ ఆదాయం తీసుకునే అవకాశం ఉంది. అదే పల్లెటూర్లలో ఉన్న రైతులకు వారు ఎక్కువగా గొర్రెల పైన కానీ మేకల పైన కానీ దృష్టి సారించినట్లయితే వాళ్ళకు ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంది. దూడలు మూడు సంవత్సరాలకి దూడ గనక పెరిగితే, ఒక్కసారి దూడ గనక మళ్ళీ గర్భం దాలిస్తే దాని ధర డెబ్బై ఐదు నుంచి లక్ష రూపాయలు ఉంటుంది. ఒక మగదూడ ఒక ఆడదూడ అనుకున్నా కూడా సంవత్సరానికి దూడల ద్వారానే ఆదాయము మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయల ఆదాయము లభిస్తుంది. అరవై వేలు దాన ఖర్చు బాగా మేపుకున్నా కూడా రైతుకు ఈ డైరీలో రెండు నుంచి రెండున్నర లక్షల రూపాయలు ఖచ్చితంగా వస్తుంది. వీటి ద్వారా పదిహేను టన్నుల పెంట వస్తుంది. నువ్వు పెంట నమ్ముకున్నా కూడా దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది వేల రూపాయల పెంట ఆదాయం మనకు వస్తుంది. మొదటగా ఒక రెండు లక్షల రూపాయలతో రెండు మనం ఆవులను గేదెలను కొనుక్కోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే షెడ్డు, లో కాస్ట్ షెడ్డు ఒకటి కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవి గనక అన్ కట్టుకోగలిగితే రైతులకు ఈ నేను చెప్పే ఆదాయము తప్పనిసరిగా వస్తుంది. ఇదే భార్య భర్తలు ఆవులతో పాటు ఒక ఇరవై గొర్రెలను కూడా సాదుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ ఫోటోలో చూపిస్తున్నాం కదా ప్లాట్ఫామ్ సిస్టమ్ అని. రైతులందరూ కూడా కొద్ది ఖర్చు పెట్టి ఆ ప్లాట్ఫామ్ సిస్టమ్ను కనుక తయారు చేసుకుంటే గొర్రెలు మూత్రంలో పడుకోవు కాబట్టి ఎటువంటి రోగాలు రావు. ఈ ఇరవై గొర్రెల ద్వారా కనీసం రెండు నుంచి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఈ పశుగ్రాసాలను గనక గొర్రెలకు కూడా స్టాల్ ఫీడింగ్లోనే గనక పెట్టినట్లయితే ఒక్కొక్క గొర్రె ఆరు నుంచి ఏడు కిలోలు తింటుంది, బాగా పెరుగుతుంది. వీటి ఖర్చులన్నీ పోయినా కూడా మీరు లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయల ఆదాయము ఖచ్చితంగా ఈ ఇరవై గొర్రెల ద్వారా మీరు సంపాదించవచ్చు. ఒక లో కాస్ట్, తక్కువ ఖర్చుతో షెడ్ కనుక వేసుకుంటే అదే షెడ్డులో పాడి పశువులను పెట్టుకోవచ్చు, ఇంకొక దాంట్లో గొర్రెలను పెట్టుకోవచ్చు, ఇంకొక దాంట్లో కోళ్ళను పెట్టుకోవచ్చు. మొదటిసారి కనుక ఈ ఖర్చు పెట్టుకున్నట్లయితే రైతుకు ఇప్పుడు మనం మాట్లాడుకునే ప్రతి ఆదాయము ప్రతి సంవత్సరము వస్తూనే ఉంటుంది. ఇక కోళ్ళ పెంపకానికి గనక వచ్చినట్లయితే ఒక నాటుకోడి ధర ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఉంది. నాటుకోళ్ళు పెంచుకునే ఏ రైతుకైనా సరే మంచి ఆదాయము వస్తుంది. ఏ రైతుకైనా ఒక యాభై కోళ్ళు, యాభై పెట్టెలు, పది పుంజులు గనక ఉంటే ఆ రైతుకు ఖచ్చితంగా ప్రతిరోజు పది నుంచి పన్నెండు గుడ్లు వస్తాయి. సంవత్సరం పొడవునా వస్తాయి. దాదాపు మూడు వేల వరకు గుడ్లు వచ్చే అవకాశం ఉంది. రైతులకు దాదాపు తక్కువ తక్కువ నికర లాభం అనుకున్నా కూడా లక్ష యాభై వేల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కొన్ని యాంటీబయాటిక్స్ అవి తాగే నీళ్ళల్లో రెండు మూడు చుక్కలు కలపాలి. కొన్ని యాంటీబయాటిక్స్ వాటి కళ్ళల్లో వేయాలి. కొన్ని యాంటీబయాటిక్స్ వాటి నోట్లో వేయాలి. ఇవి ఏ రైతైనా కూడా చాలా సులభంగా వేసుకోగలడు. ఎక్కడైతే ప్రాజెక్ట్ ఏరియా ఉందో ప్రాజెక్ట్ ఏరియాలో నీళ్లు బాగా ఉన్నాయి, అటువంటి ప్రాంతంలో మీ పొలంలో దిగువ భాగాన ఒక అర ఎకరంలో గనక ఐదు ఫీట్ల గుంత తీసుకొని చేపల చెరువు గనక పెట్టుకున్నట్లయితే నీళ్లు పైన పొలంలో మొత్తం ఉన్న నీళ్లు కూడా ఇంకిపోయి మురుగునీరు సౌకర్యం పెరిగి మీకు పైన పంట బాగా పండుతుంది. కింద ఉన్న ఈ చేపల చెరువులో నాలుగు రకాల చేపలను వేసుకోవచ్చు. నాలుగు రకాలను నాలుగు ఐదు వందలు రెండు వేల చేప పిల్లల వరకు ఈ హాఫ్ ఎకరు చెరువులో మనం పెంచుకోవచ్చు. ఒక్కొక్క చేపను కిలో వంద రూపాయలకు అమ్ముకున్నా కూడా మనకు దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయల ఆదాయము ఈ చేపల చెరువు ద్వారా వస్తుంది. ఒక యాభై వేల రూపాయలు దాన ఖర్చు అనుకున్నా కూడా లక్ష రూపాయల ఆదాయము ఈ చేపల చెరువు ద్వారా వస్తుంది. ఇది మొత్తం మనం అనుకున్నవన్నీ పెట్టడానికి ఒక ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు కావచ్చు. బ్యాంకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి, అదే రకంగా నాబార్డు సబ్సిడీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. వాటిని మన రైతులందరూ కూడా అందిపుచ్చుకోవచ్చు. ఇక ఆదాయం వచ్చినట్లయితే దాదాపు ఈ రెండున్నర మూడు ఎకరాలలో రైతుకు నాలుగున్నర నుండి ఐదు లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఆదాయం వస్తుంది. ఈ ఆదాయము పంటలలో లేదు కాబట్టి ఆదాయం వస్తుంది, ఎరువు వస్తుంది, మన పంట మన భూమి సారంతో ఉంటుంది. ఒక హెక్టార్లో మన పరిశోధనలో ఇన్ని డబ్బులు వస్తున్నప్పుడు రైతు చేసుకున్న అవే డబ్బులు వస్తాయి.
నా పేరు చావా ప్రవీణ్, మాది మోటాపురం, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా. సార్, ఇప్పుడు మీరు చెప్పిన విధానం అంతా బాగానే ఉంది సార్.
ఉమ్.
కాకపోతే ఈ కోడికి ప్లస్ గొర్రెకి రెండిటికి కలవదు.
ప్రవీణ్, రెండింటిని దగ్గర దగ్గర పెడితే అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ పౌల్ట్రీని కొంచెం దూరంగా పెట్టుకోవాలి. ఆ, గొర్రెలను, ఆ, పాడి పశువులను దగ్గర పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
Okay sir, thank you sir.
వివిపాలెం రైతు వేదిక నుంచి కుర్రా భాస్కర్ రావు అనే రైతు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుదాం అనుకున్నాం. మీ యూనివర్సిటీ తరఫున గేదెలు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, కోళ్లు కానివ్వండి, మంచి బ్రీడ్ మీ నుంచి మాకు కావాలంటే మీరు సప్లై చేయగలరా?
ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఎనిమల్ బ్రీడ్స్ ఉండవు, కానీ వెటర్నరీ విశ్వవిద్యాలయంలో ఈ బ్రీడ్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి, వారి దగ్గర ఉంటాయి. ఒకవేళ లేని పక్షంలో ఎక్కడ ప్యూర్ బ్రీడ్ లభ్యమవుతుందో మనకు గైడెన్స్ ఇస్తారు. పివి నరసింహారావు వెటర్నరీ విశ్వవిద్యాలయంలో శాస్త్రవేత్తలను కనుక మనం సంప్రదించినట్లయితే ప్యూర్ బ్రీడ్ ఎక్కడ దొరుకుతుందో వారు మనల్ని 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 గైడ్ చేస్తారు.
సిద్దిపేట జిల్లా సార్, కోళ్ళు గొర్రెలు సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలాంటి సబ్సిడీ అందిస్తున్నదా?
మామూలుగా మీకు నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్లో ఒక వంద గొర్రెలు కనుక మీరు పెట్టుకుంటే ఇరవై లక్షల ఖర్చు వస్తుంది. పది లక్షలు గవర్నమెంట్ వారు సబ్సిడీ ఇస్తున్నారు, మిగతా పది లక్షలు మీరు పెట్టుకోవాలి. మీరు పాడి పశువులను దేన్ని పెట్టుకున్నా ఇది అవకాశం ఉంది, అన్ని కలిపి పెట్టుకోకూడదు, ఏదైనా ఒకటి పెట్టుకోవాలి. అట్లాగే ఒక కమర్షియల్ బ్యాంకులో మీరు పది లక్షల లోన్ కనుక తీసుకుంటే నాబార్డు వాళ్ళు దానికి ముప్పై శాతం, ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు సబ్సిడీ ఇవ్వడానికి నాబార్డు వాళ్ళు అంగీకరిస్తున్నారు. సో కాబట్టి దీనికి ఒక ప్రాజెక్ట్ రూపకంగా వెళ్ళాలి. బ్యాంకు మేనేజర్ మీకు లోను డిస్బర్స్మెంట్ చేసిన తర్వాత మీరు నాబార్డుకు గనక రాసినట్లయితే నాబార్డు వాళ్ళు ఆ సబ్సిడీ రిలీజ్ చేస్తారు. రైతులందరూ కూడా ఎవరైతే యువకులు ఉన్నారో, ముఖ్యంగా ఎవరైతే మార్కెటింగ్ చాలా చాకచక్యంగా చేసుకోగలుగుతారో ఆ రైతులందరూ కూడా మామూలు పంటలు వదిలిపెట్టేసి ఈ సమగ్ర వ్యవసాయం చేసుకున్నట్లయితే మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మనకు పర్యావరణం అన్ని రకాలుగా కూడా ఇందులో లాభదాయకంగా ఉంటది. కాబట్టి ఈ సందర్భంగా ఇంతమంది రైతులను కలిసే ఒక అవకాశం వచ్చింది. ప్రతి రైతుకు నేను మరొకసారి నమస్కారం తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ సమగ్ర వ్యవసాయాన్ని చేపట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.